ఆలోచించండి, మా ప్రశ్న బాగా ఆలోచించండి. మీరు వారానికి ఎన్ని గుడ్లు తింటున్నారు? ఇంకా మీకు తెలియలేదులే.
ట్యాబ్ అనమాట, ఇంటికి తీసుకెళ్తామనేది ఉంది సార్.
ఇవన్నీ చెప్పొద్దప్పా. సెలవులు, సెలవులకు ముందు వెనక ఈ హరికథలన్నీ వద్దు.
ఆయన అక్కడ దాచేసుకున్నాడు సార్ ఆయన.
ఈ హరికథలన్నీ మాకొద్దు.
అవును
మీరు పోతారు ఇంటికి, ఏఎస్డబ్ల్యూ వారికి దెబ్బ వస్తుంది, జిల్లా అంత పేపర్లలో ఏకుతారు వేసి,
అవును సార్, ఏమైనా వస్తే మేమే రెస్పాన్సిబుల్. అవును,
అవును సార్, అవును.
అప్పుడు ఏంది పరిస్థితి? మీరు ఏఎస్డబ్ల్యూ గారు, మీరు వచ్చి ఏం చెక్ చేస్తున్నారమ్మా? అటు ఎవరు వార్డెన్?
నేనే సార్.
ఇదిగోండి.
మీరేనా?
ఇంకా సెలవుల నుంచి ఇంకా రాలేదు సార్ కొంచెం.
ఎక్కడ మీ స్కూల్స్ ఎక్కడ?
చాలా దూరం సార్ ఇక్కడ స్కూలు, చాలా దూరం.
దూరం పోవాలా? ఎట్లా పోతా ఉన్నారు పిల్లలు? నడుచుకుంటూ పోతారా?
ఈరోజు సార్ నైట్ ఉంటారు సార్ అందరు కూడా.
హాస్టల్కు స్కూల్కు పిల్లలు నడుచుకుంటూ పోతారా?
అవును సార్, నడుచుకుంటాం.
నడుచుకుంటూ పోతారు సార్. కొంతమంది ఒక 5-6 మెంబర్స్ సైకిల్ మీద వెళ్తారు సార్. మిగతా వాళ్ళందరూ నడుచుకుంటూ పోతారు.
భోజనాలు బాగుంటున్నాయా? స్కూల్లో బాగుంటుందా, ఇక్కడ బాగుంటుందా? స్కూల్లో బాగుంటుందా?
స్కూల్తో కంపేర్ చేస్తే మన దగ్గర బాగుంటాయి.
బాగుంటుంది. ఎక్కడ వంటగది?
అది
ఏంది ఇది? ఇది తక్కువ మంది ఉన్నారు కదా, ఇంత రసం అవసరం లేదమ్మా.
కాల్షియం కాదు సార్,
ఈ సాంబారా ఇది?
రసమే సార్.
రసం.
ఇది కర్రీ, కోడిగుడ్డు కర్రీ.
ఇదిగో
ఆయన స్పూన్ ఇంకా ఏముందో ఏమో, ఏడన్నా ఉండవు గుర్ర పని. ఏం పోకాడు పడేయకపోయి. ఏమో చేదు వచ్చింది. గంజి వరుస్తున్నారా?
అట్టేస్తాను.
అట్టేస్తారు. ఎందుకని గంజి ఎందుకు ఓర్చడం లేదు? గంజి ఓర్చకూడదు. ఎందుకు ఓర్చడం లేదని కారణం చెప్పాలా?
అట్టేస్తాను టేస్ట్ అని బలమని
కరెక్టే. ఎందుకు బలం?
తెలుస్తుంది.
దీంట్లో విటమిన్స్ కలుపుతాం. ఎవరన్నా వస్తే చెప్పాలా? మీరు నేర్పియాలండి.
చెప్తాను సార్, కానీ ఆవిడ అన్నింటికి కొద్దిగా చదువుకోలేక చెప్పలేకపోతున్నాను.
అరే విటమిన్స్ కలుపుతారు, బలము అవి, అందుకని గంజి ఉంచితే అవన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి అట్టేసరి వేయమని చెప్తారు.
అవును సార్, అవును సార్,
అది మీరు చెప్పాలి వాళ్ళకు.
అదే చెప్తాను సార్. ఓకే సార్. మీ వీడియోస్ అన్ని చూస్తుంటాం సార్, మొత్తం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఫాలో చేస్తున్నాం సార్.
చింతపండు రసం టమాటా ఏరా వీటిలో?
సాంబార్లో అయితే వేస్తాం సార్, దీనిలో వేయం, పలచగానే కొంచెం చేస్తాం సాంబార్ రసం అనేది.
ఇందులో మునగాకు వేస్తే కొద్దిగా ఐరన్ ఉంటుంది
టమాటా లేకుంటే మా
సార్.
రోజు మార్చి రోజు గుడ్డిస్తున్నారా? ఒక రోజు విడిచి ఒకరు.
వారానికి 5 సార్లు.
ఏ 6 కదండి ఇవ్వాల్సింది. ఎటు వాడను అండి, 6 గుడ్లు ఇవ్వాలండి.
సార్ సార్ అంటే అవును సార్, 6 సార్లు ఇవ్వాలి. కానీ కొద్దిగా రేట్స్ ఫ్లక్చుయేషన్ దీనివల్ల ఒక రోజు అనమాట. అది మంగళవారం చికెన్ ఉండే రోజు కొద్దిగా ఇచ్చేస్తున్నాం సార్. చికెన్ కూడాను 100 గ్రామ్స్, 105 గ్రామ్స్ సార్. యాక్చువల్గా మాకు లో థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ కూడా ఉన్నారు, అందుకు 100 గ్రామ్స్ ఇస్తాం సార్ చికెన్ కూడా. వీక్లీ 3 డేస్ ఇస్తాం సార్. అంటే గుడ్డు ఒకటి, అంటుపండు ఒకటి. కొద్దిగా రేట్స్ ఫ్లక్చుయేషన్ వలన.
అంటే ఫ్రూట్ మీరు సీజనల్ ఫ్రూట్ మొత్తం అన్ని వెల్ఫేర్ హాస్టల్స్లో ఓన్లీ బనానా ఇస్తూ ఉన్నారు.
అవును సార్, బనానా.
సీజనల్ ఫ్రూట్ జామకాయ ఎప్పుడన్నా
అలాగే అప్పుడప్పుడు ఇస్తాను.
అంటే ఇప్పుడు జామకాయ క్వాలిటీ రావట్లేదు సార్ అసలు.
లేదండి.
ఎప్పుడో లేదు సార్, ఇవ్వడం అయితే ఇస్తాం.
ఇంతవరకు కంటిన్యూగా ఏ హాస్టల్ చూసినా బనానే, అవి కూడా అంతంతుంటా ఉన్నాయి. చూడండి ఎక్స్పైర్ డేట్స్ చాలా వాడకుంటే ఉండకూడదు లోపల.
ఇది వాడట్లేదు
తీసేయండి అవన్నీ. అయ్యా అన్నీ ప్యాక్ చేసి బయటపడేయండి అవన్నీ. అండి హెడ్మా రాయా వాడన్. మీరు దినంలో పొద్దున వీళ్ళు 8:30కు వెళ్ళిపోతే సాయంత్రం 4, 4:30కు వస్తారు, అంతే కదా.
అవును సార్, అవును సార్.
అటువంటప్పుడు మీరు ఎక్స్పైర్ డేట్ చెక్ చేసుకోవడము ఇవన్నీ ఉండాలా. వాడడం లేదంటే ఎట్లా?
అది వాడు దసరా ముందు సార్, అది పాడమని చెప్పి స్టాఫ్ తీసుకెళ్తామని చెప్పేసి అని ఉంచారు సార్ ఆయన.
అవన్నీ కాదండి, మీ హాస్టల్లో ఎక్స్పైర్ డేట్ అయిన మెటీరియల్ ఏది కూడా ఉండకూడదు.
అవును సార్, అవును సార్.
మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీరు ఏఎస్డబ్ల్యూ గారు మీరు వచ్చి ఏం చెక్ చేస్తున్నారమ్మా? మీరు చెక్ చేయాలా ఏమి ఎక్స్పైర్ డేట్స్ ఉన్నాయి ఏంది అనేది.
సార్, వచ్చేటప్పుడు చూస్తున్నాను.
చూడండి,
అంటే రీఓపెనింగ్ కదా.
అది సారీ సార్, అది లేదు సార్, అది అవును సార్,
రేపు ఏదైనా అయితే పిల్లలకు మీ ఉద్యోగాలు పోతాయి తెలుసా?
అవును సార్, దానికి మేమే బాధ్యత.
అవును సార్. ఈ సెలవులు ముందు అయిపోయింది, స్టాఫ్ అనమాట ఇంటికి తీసుకెళ్తామని ఉంచారు సార్ అది.
ఇవన్నీ చెప్పొద్దప్పా. సెలవులకు ముందు వెనక ఈ హరికథలన్నీ వద్దు, ఈ హరికథలన్నీ మాకొద్దు,
అవును సార్, ఆయన అక్కడ దాచేసుకున్నాడు సార్ ఆయన. అది అలా డబ్బాలు సార్, ఈ డబ్బాలు వాడుతాం సార్ అది, అందుకు ఆయన ఉంచేశారు సార్ అది.
ఇవన్నీ చెప్పొద్దు మాకు.
అవును సార్, అవును అవును సార్, రెస్పాన్స్ బాగా.
మీది బాధ్యత. ఆయన ఎవరు ఏం చేయరు, మీరు పోతారు ఇంటికి.
అవును సార్,
అవును సార్, ఏమైనా వస్తే మేమే
ఏఎస్డబ్ల్యూ వారికి దెబ్బ వస్తుంది,
అవును సార్,
రెస్పాన్సిబుల్.
జిల్లా అంత పేపర్లలో ఏకుతారు వేసి.
అవును
అవును సార్, అవును అవును సార్.
అప్పుడు ఏంది పరిస్థితి? ఎవరికి ఇబ్బంది? మాకా మీకా?
మాకేం సార్.
మీకు ఇబ్బంది, వాళ్ళకేమైనా ఆరోగ్యం పాడై. ఈ మధ్య చూశారు కదా మొన్న విజయనగరం దగ్గర ఒకటి ఇట్లే జరిగి ఏనండి కారణాలు.
ఆ గ్రూప్ డ్రైవర్. అవును సార్, అవును సార్, అవును.
మీరు దయ ఉంచి ఎక్స్పైర్ డేట్వి ఇమ్మీడియట్గా తీసేయాలి, పెట్టుకోకూడదు.
ఓకే,
పర్చేసింగ్ మీరే కదా, ఆ
మేమే సార్.
అవును సార్.
మాత్రం మీరు చెక్ చేసి వారానికి 3 రోజులకు 4 రోజులకు సరుకులు తెచ్చుకోవడానికి లేకుంటే ఎట్లా? ఆగస్టు వరకు మీకు బిల్లులు వచ్చాయి, సెప్టెంబర్ నెలలో బిల్లులు రాలేదు అంటే ఒక నెల 2 నెలలు బిల్లులు గవర్నమెంట్ పనులలో అవుతాయి.
అవును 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 సార్. ఇప్పుడు 1 మంత్ అయిపోతుంది సార్.
అవి ఎవరైనా క్రెడిట్ ఇస్తారు పచార్ల అంగడి వాళ్ళు.
అయిపోతున్నాయి సార్.
కాబట్టి మీరు ఎక్స్పైర్ డేట్ చాలా స్ట్రిక్ట్గా ఉండాలా, వారానికి 6 ఎగ్స్ ఇవ్వాలా.
ఓకే సార్, అవును సార్,
మీరు అర్థం చేసుకోండి. మీరు ఏదైనా ఉంటే మీ అధికారులతో మాట్లాడుకోండి, మీ యూనియన్స్ ఉన్నాయి కదా, వాళ్ళతో ఫైట్ చేయండి, చేపియండి.
ఓకే సార్, అవును సార్, ఓకే,
ఏంది ఇప్పుడు నేను కూడా కాదన్ను.
అవును సార్.
ఎన్ని గుడ్లు తింటున్నారమ్మా వారానికి మీరు? బాగా ఆలోచించాలి క్వశ్చన్. రోజుకు వారానికి 7 రోజులకు ఎన్ని గుడ్లు తింటున్నారు? బాగా ఆలోచించాలా. 1కి 2 సార్లు చెప్తా ఉన్నా నేను. 5 అనేది తప్పని చెప్తా ఉన్నా నేను, మీరు ఆలోచించి చెప్పాలా.
కాదు, ఆలోచించండి, ఆలోచించాలా? ప్రశ్న బాగా వినాలా మీరు. వారానికి ఎన్ని గుడ్లు తింటున్నారు? పెద్ద పిల్లలు రే, వారానికి ఎన్ని గుడ్లు తింటున్నారు? 5 తప్పురా అంటే మళ్ళీ 5 5 5 అంటే 6 తప్పు. ఆలోచించండి, మా ప్రశ్న బాగా ఆలోచించండి మీరు. వారానికి ఎన్ని గుడ్లు తింటున్నారు? ఇంకా మీకు తెలియలేదులే. స్కూల్లో తినేటి ఏమి దొంగలు తీసుకుపోయినారా? స్కూల్లో తినడం లేదా? ఏం క్వశ్చన్ వేసా నేను? వారానికి ఎన్ని గుడ్లు తింటున్నారు అన్నా, ఎక్కడని అడగలే. మరి చెప్పాలి కదా. రేపు అట్లే క్వశ్చన్ వస్తే మీరు ఆన్సర్ అట్లే రాస్తారా? రాస్తే ఫెయిల్ అయి కూర్చుంటారు ఇంట్లో. అర్థమవుతుందా? ఏదైనా ప్రశ్న బాగా వినాలా. విడమర్చి చెప్పాను నేను, వారానికి ఎన్ని తింటున్నారు, ఎక్కడ తింటున్నారని అడగలే. కాబట్టి 10 గుడ్లు తింటా ఉన్నారు మీరు. రోజు ఫ్రూట్ ఇస్తున్నారా? పొద్దున బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ స్కూల్లో, ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారా? ఏమి ఇస్తారు స్నాక్స్? శనగలు, రాగి ముద్ద ఇస్తారా? మరం సేమియా పాయ. మీకు ఇక్కడ భోజనాలు బాగున్నాయా? సంతోషమేనా? టిఫిన్స్ అన్నీ బాగున్నాయా? ఒక టిఫిన్ మారుస్తా ఏదైనా చెప్తే మీరు. ఏ ఉప్మా వద్దా?
అందులో కూడా కొద్దిగా
ఉప్మా మీకు బద్ధ శత్రువా?
ఉప్మాలో తినిపించడం చాలా
అయితే నాకు మాట ఇవ్వాలా, ఇస్తారా? జీవితంలో ఇంకెప్పుడు ఉప్మా తినకూడదు. తినకుండా ఉంటారా? ఇంటికి పోతే ఫస్ట్ చేసేది ఉప్మానే ఇంట్లో కదా. ఉప్మా బదులు ఏం కావాలి? ఎగ్ రైస్. ఏదో ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయినారు కదా, ఎగ్ రైస్ పెట్టేద్దామా? ఉప్మా రవ్వ బదులు, చట్నీ బదులు మనం అడిగేది ఆయిల్, ఆనియన్స్.
ఓకే okay sir.
Upma రవ్వ కొనకండి.
Okay sir.
చట్నీకి సంబంధించిన వస్తువులు ఉంటాయి కదా, ఆ రెండు రేట్లకు ఆనియన్స్, ఆయిల్, పోపు గింజలు ఉంటాయి.
అవును. ఓకే.
గుడ్లు ఇప్పుడు 45 మంది ఉంటే 45 గుడ్లు కొట్టి వేయాలి.
ఓకే
మీరు 45 గుడ్లు వాళ్ళకి ఇచ్చి వేయండి అంటే వాళ్ళు 10 గుడ్లు మాయం చేసి, బాయిల్డ్ ఎగ్స్ అయితే కౌంట్ ఉంటుందండి, ఇది కౌంట్ ఉండదు కదా, కౌంట్ మిస్ అయ్యేదానికి అవకాశం ఉంది. మీకు రాయిచ్చి వచ్చామమ్మా మీ హాస్టల్లో కూడా ఎగ్ రైస్, ఎగ్ రైస్ పెట్టండి.
అలాగే అలాగే అలాగే.
అయిపోయిందా? పిఎస్ రా. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత భోజనాలు, ఫ్రీ రైస్. వాళ్ళు రెండు ఇద్దరు పార్టిషన్లో పిల్లలకు వెల్ఫేర్ స్కీమ్లో వాళ్ళకు భోజనాలు ఇస్తున్నాం. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది మెనూ ప్రకారం డివైడ్ కాకుండా కరెక్ట్గా వాళ్ళకి ఇవ్వాలనేది రూల్. లేకుంటే సుమోటోగా తీసుకొని మీ మీద కేసులు పెడతాం, ఫైన్లు వేస్తాం, మిమ్మల్ని సస్పెండ్ చేయమని చెప్పి జేసీ గారు మీకు ఇన్ఛార్జ్ ఆయనే కదా.
అవును సార్.
మాకు ఫుడ్ కమిషన్కు DGRO, district grievance redressal officer మాకు ఆయనకు మేము లెటర్ పెట్టినామంటే మిమ్మల్ని సస్పెండ్ చేస్తారు.
అవును
కాబట్టి కంప్లైంట్లు వస్తాయి మాకు. వాట్సాప్ నెంబర్ ఇచ్చాం, 9490551117 అనే ఒక వాట్సాప్ నెంబర్ క్రియేట్ చేసి ఇచ్చాం. ఆ నెంబర్కి ఏదైనా వీడియోలు గీడియోలు ఏదైనా మెసేజ్లు పెట్టి ఏదైనా పెడితే కనుక మేము అధికారులకు పంపించి మీ మీద చర్యలు తీసుకుంటాం. కాబట్టి చాలా కేర్ఫుల్గా, జాగ్రత్తగా, మెనూ ప్రకారం సిస్టమేటిక్గా, రుచికరంగా పెట్టాల్సిన బాధ్యత మీకుంది అండి. ఓకేనండి వాడు గారు, Right, all the best అమ్మా.
okay sir, okay sir, okay sir.
బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మీకు మంచి రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి దీన్ని ఉపయోగపెట్టుకోండి. లేకుంటే మళ్ళీ మీ తల్లిదండ్రులాగా మీరు కూడా పనులకు పోవాలా, ఇబ్బందులు పడాలా.
మా 10th class అయ్యాక సోషల్.
అలాంటివి చేసుకోకండి.